మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడు, దేవుడు మనకేం తెలియబోతున్నాడు అనేది మనం చూసుకున్నట్లయితే, ఇదిగో దేవుడు అంటున్నాడు, మీరు యేసుక్రీస్తు కలిగినటువంటి మనసు మనం కలిగి ఉండాలని దేవుడు మనతో తెలియజేస్తున్నాడు. అంటే ఏ విధంగా మనము అట్టి మనసును ధరించుకోవాలి, ఏ విధంగా మనం అట్టి జీవితాన్ని జీవించాలి అనేది మనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చదివినట్లయితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తును అంగీకరించిన ప్రతి వ్యక్తి, యేసుక్రీస్తును అంగీకరించినటువంటి ప్రతి మనిషి, ఆయనను రక్షకునిగా అంగీకరించిన ఆ యొక్క మనిషి ఎలా ఉండాలి అని అంటే, యేసుక్రీస్తు ఏ విధమైనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నాడో, యేసుక్రీస్తు ఎలా ఈ భూమి మీద ఉన్నప్పుడు జీవించి ఉన్నాడో అట్టి జీవితాన్ని మనము జీవించాలని, అట్టి మనసు మనము కలిగి ఉండాలని దేవుడి యొక్క సమయంలో మనకు తెలియజేస్తున్నాడు. అయితే దేవుని యొక్క వాక్యము మనకు తేటగా తెలియపరుస్తున్నది ఏమిటంటే, ఆయన ఈ భూమి మీద శరీరధారి ఉన్న దినాల్లో మహారోదనముతోనూ, మహావేదనతోనూ, కన్నీటితోనూ తన్ను మరణం నుండి తప్పించినటువంటి దేవాది దేవునికి విజ్ఞాపనలు, యాచనలు చేసినట్టుగా మనం చూస్తాం. అలాంటి గొప్ప దేవుడే, దేవాది దేవుడే ఈ యొక్క భూమి మీద అంతగా తగ్గించుకొని, తన్ను తాను తగ్గించుకొని ఆ యొక్క దేవాది దేవునికి విధేయత కలిగి జీవించినప్పుడు, మరి మనము ఈ కాలంలో దేవుని పట్ల ఎలా విధేయత కలిగి ఉన్నాం, దేవుని యొక్క మనసు ఏ విధంగా కలిగి ఉన్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే తను మరణం నుంచి తప్పించువానికి అట్టి యాచనలు, అట్టి విజ్ఞాపనలు చేసినప్పుడు మరి మనం ఏ విధంగా చేస్తున్నాం, మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో దేవునితో గడుపుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మన పౌరసత్వము ఇక్కడ లేదు, మన పౌరసత్వము పరలోకమందు ఉన్నది. మన పౌరసత్వము పరలోకమందు ఉండి ఎందుకు పరలోకంలో ఉన్నది అని అంటే మనం యేసుక్రీస్తును అంగీకరించాం, యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించాం, యేసుక్రీస్తును దేవునిగా మనం ఒప్పుకున్నాం. ఆయన మన కొరకు చనిపోయాడని, మన పాపముల నుంచి ఆయన విడుదలను అనుగ్రహిస్తాడని మనం అంగీకరించాము. కాబట్టి మన పౌరసత్వం ఎక్కడ ఉందంట? పరలోకంలో ఉన్నది. అటు పరలోకంలో ఉన్నటువంటి మన పౌరసత్వం మనము ఈ భూమి మీద ఉన్నంతకాలం మనం ఏ విధంగా జీవిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ తెలివిస్తున్నట్టుగా తను దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. తను దేవుడు, సాక్షాత్తు దేవుడు. అటువంటి దేవుడు కూడా తను నేను దేవుని రూపంలో నాకు అవసరం లేదు, మానవుని రూపంగానే వెళ్తాను, మానవునిగానే వెళ్ళి మానవులు చేసినటువంటి ప్రతి పాపమును నా భుజముల మీద మోస్తాను, నా రక్తాన్ని చిందించి వారిని పాపం నుంచి విడిపిస్తానని ఆ దేవాది దేవుడే ఈ లోకానికి వచ్చి అంతగా తను తాను తగ్గించుకుంటే మరి మనము ఆయనను కలిగి ఉన్నటువంటి మనము ఏ విధంగా జీవిస్తున్నాం? ఎందుకంటే తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మనము ఈ లోకంలో ఒక వ్యక్తి మనల్ని ఏదైనా మాట అంటే మనం తగ్గించుకోలేమే. ఒక వ్యక్తి మనల్ని ఏదన్నా అన్నాడంటే వెంటనే దానికి రెండు మాటలు అంటున్నామే. మరి ఏ విధంగా మనం క్రీస్తు ప్రేమను చూపించగలుగుతున్నాం? క్రీస్తు మనసును మనం ఏ విధంగా కలిగి ఉంటున్నాం అనేది ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ చూడండి, అట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకున్నాను. ఇక్కడ చూడండి, దేవుడు ఎంతలా తగ్గించుకున్నాడంటే, దేవుడు సాక్షాత్తు దేవుడే, కానీ ఏ యోగ్యత ఏ అర్హత లేని మనిషి కోసం ఈ లోకానికి వచ్చి తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపము, మనిషి స్వరూపము తను ధరించుకొని శిలువ మరణాన్నే పొంది తన్ను తాను తగ్గించుకున్నాడంటే మరి ఈ కాలంలో మనం ఏ విధంగా జీవిస్తున్నాం, ఏ విధంగా ఆయన ప్రేమను చూపిస్తున్నాం, ఏ విధంగా మన ఓర్పును సహనాన్ని ఏ విధంగా ఇతరుల పట్ల కనబరుస్తున్నాం అనేది మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే దేవుడు ప్రేమమూర్తి, దేవుడు కనికరం కలిగిన వాడు. ఆయనను అంగీకరించిన మనం కూడా ఆయన వలె జీవించాలని అని అంటున్నాడు. అటు జీవితాన్ని మనం జీవించాలంటే మనం ఏ విధంగా ఉంటున్నాం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. అందుకే ఆయన హెచ్చింపబడ్డాడు. తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి ఆయన హెచ్చింపబడ్డాడు. హెచ్చింపబడి ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామంలో వంగుతూ ప్రతి వాడు ప్రతి వాని నామమునకు పైన ఆయన నామాన్ని ఉంచాడు. అంతలా ఉంచబడడానికి కారణం ఏంటి? తను తాను తగ్గించుకున్నాడు కదా. తను తాను తగ్గించుకొని ఆ యొక్క శిలువ మరణాన్ని కూడా లెక్క చేయలేదు. ఏం దేవునికి తెలియదా? నేను భూమి మీదకి వెళ్తే నన్ను ఈ విధంగా హింసిస్తారు, నన్ను ఈ విధంగా శిక్షిస్తారు అనేది దేవునికి తెలియదా? దేవునికి తెలుసు. దేవునికి తెలిసినప్పటికీ తను అంగీకరించాడు. ఎందుకంటే నీవు నేను నరకంలోకి వెళ్లకుండా, నీవు నేను ఆ ఘోరమైన శిక్షను అనుభవించకుండా, నీవు నేను ఆ యొక్క నరకం నుంచి విడిపింపబడాలని తను తాను తగ్గించుకొని దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. మరి మనము ఏ విధంగా జీవిస్తున్నాము? అందుకే అంటాడు కదా, మనం పైనున్న వాటినే వెతకాలి, కిందున్న వాటి మీద మనం మనసు ఉంచకూడదని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మరి మనం వేటి మీద మనసు ఉంచుతున్నాము, వేటిని వెతుకుతున్నాము? ఈ లోక సంబంధమైనవి మనకు ఈ క్షణకాలం మాత్రమే ఉంటాయి. ఈ లోక సంబంధమైనవి మనకు ఈ భూమి మీద ఉన్నంత కాలమే ఉంటాయి. కానీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడికి వెళుతున్నాం, మనం ఎవరిని కలుసుకోబోతున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి, తను తాను దాసుని స్వరూపము ధరించుకునేంతగా ఆయన తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి మనకి ఉచితమైన రక్షణ వచ్చింది, మనకి ఉచితమైన విమోచన కలిగింది. మరి మనము ఏ విధంగా జీవిస్తున్నాము? అట్టి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనము దేవునితో ఎలా సహవాసం కలిగి ఉంటున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే అంటాడు కదా కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఇక్కడ చూడండి, దేవుడు ఏమని అంటున్నాడంటే మీరు క్రీస్తుతో కూడా మృతులైనారు, క్రీస్తుతో కూడా ఆయనతో లేపబడుతున్నారు. అలా లేపబడినప్పుడు మనము వేటి మీద మనం మనసు ఉంచుతున్నామంటే భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతున్నాం. అయ్యో, రేపటి ఏ విధంగా జీవించాలి, రేపు ఏమి చేయాలి, రేపు ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అని అనుకుంటున్నామే. కానీ దేవుడు నాకు మరొక నూతన దినాన్ని అనుగ్రహించాడు కదా, దేవుడు మరలా నాకు ఆయుష్నిచ్చాడు కదా, మరి ఆ దేవుని కొరకు నేను కనీసం ఒక్కరికైనా సువార్తను ప్రకటించాలి కదా, ఆ దేవుని యొక్క ఉచితమైన రక్షణను పొందుకున్న నేను దేవుని కొరకు ఆ యొక్క దేవాది దేవుణ్ణి నేను ప్రకటించాలి కదా అని చాలామంది నిర్లక్ష్యం వహిస్తున్నారు. అందుకే భూ సంబంధమైన వాటిని వెతకకండి. భూ సంబంధమైన వాటిలో మీకు సంతృప్తి లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. కానీ మీరు పైనున్న వాటిని వెతకండి. పైనున్న వాటిలో మీరు వెతికినట్లయితే భూ సంబంధమైన దాని మీద మీ మనసును నిలపరని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము పైనున్న వాటినే వెతకాలి. మన పౌరసత్వం పరలోకమందున్నది కాబట్టి ఆ పరలోకమందున్న వాటి కొరకే, గురి యొద్దకే మనం పరిగెత్తాలి. కాబట్టి ఈ సమయంలో దేవుడు తెలియజేస్తున్న విధంగా మనము దేని కొరకైతే మనం వెతుకుచున్నాము, దేనిపైన అయితే మనసు నుంచుతున్నామో దాన్ని మనము గ్రహించుకోవాలి. ఎందుకనగా ప్రభు సెలవిస్తున్నాడు కదా, క్రీస్తు యేసు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నానని పౌలు సెలవిస్తున్నాడు. మరి మనం ఎక్కడికి పరిగెత్తుతున్నాం? ఎక్కడ మనసు నిలుపుతున్నాము? వేటిపైన మనము వేటి కొరకు వెతుకుచున్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మనము పైనున్న వాటిని వెతకాలి. పైన నిత్యత్వం ఉంది, పైన పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యంలో యుగ యుగాలు మనం దేవునితో గడపబోతున్నాము. ఆ పరలోక రాజ్యంలో మనం కన్నీళ్ళైనను, దుఃఖమైనను, కష్టమైనను, బాధ అయినను, ఏడుపైనను ఏది అక్కడ లేదు. అటువంటిది పరలోక రాజ్యం కొరకు మనం వెతకాలి. అటు దేవునితో మనము గడపడానికి, అటు దేవునితో మనము జీవించడానికి, యుగ యుగాలు మనం జీవించడానికి మనం వాటిని వెతకాలి. ఎందుకంటే మనం ఈ భూ సంబంధమైన వాటిలో మనకు తృప్తి లేదు. అందుకే ఆనాడు మన పితరులకు అరణ్యంలో ఉన్నప్పుడు ఆకాశం నుంచి ఆ యొక్క మాంసంని కురిపించాడు. మాకు మాంసం లేదు, తినడానికి ఏమీ లేదు అని వారు భూ సంబంధమైన వాటిని అడిగినప్పుడు దేవుడు కురిపించాడు. కురిపించినా కానీ వారు తిన్నా కానీ తృప్తి లేని వారిగా జీవించారు. తృప్తి లేక వారు ఎంత తిన్నను వారికి తృప్తి లేదనేట్టుగా మనం చూస్తాము. కాబట్టి ఈ భూమి మీద మనం ఎంత సంపాదించినా, ఈ భూమి మీద ఎక్కడికి వెళ్ళినా, ఈ భూమి మీద మనం వేటిని పొందుకున్నా కానీ మనకు సంతోషం లేదు, తృప్తి లేదు, తృప్తి లేని జీవితం జీవిస్తాము. అదే మనం ఎప్పుడైతే పైనున్న వాటిని వెతుకుతామో, ఎప్పుడైతే మనం దేవుని వైపు చూస్తూ దేవుని మనసు, తండ్రి నీ మనసు నాకు దయచేయని ఆ యొక్క మనసును బట్టి దేవుని యొక్క ప్రేమను మనం పొందుకొని ఆయన ప్రేమలో జీవిస్తాము, ఆయన యొక్క బాటలో నడుస్తాము. అప్పుడు మనం తృప్తి పడేవారిగా ఉంటాం, అప్పుడు మనం ఆనందపడేవారిగా ఉంటాం, అప్పుడు మనం సంతోషపడేవారిగా ఉంటాం. అట్టి సంతోషాన్ని మనం వెతకాలి, అట్టి ఆనందాన్ని మనం పొందుకోవాలని దేవుడు ఈ సమయంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి క్రీస్తు యేసుకు కలిగినటువంటి ఆ యొక్క మనసు మనం కలిగి ఉండాలి. అలాగే ఆయన తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి అట్టి తగ్గింపు జీవితము మనము కలిగి ఉండాలి. అట్టి తగ్గింపు జీవితం కలిగి ఉండి అనేకులను దేవుని యొక్క ప్రేమను తెలియజేస్తూ దేవుని యొక్క ఆ యొక్క గొప్ప త్యాగాన్ని తెలియజేస్తూ ఆయన సువార్తను ప్రకటించేవారిగా, ఆయన సాక్ష్యాన్ని మనం తెలియజేసేవారిగా మనం ఉండాలని దేవుడి సమయంలో తెలియజేస్తున్నాడు. అందుకే ఆ ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించాడు. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో దేవుని గొప్పతనాన్ని గురించి అనేకులకు తెలియజేస్తామో, దేవుని యొక్క త్యాగాన్ని గురించి అనేకులకు వివరిస్తామో, వివరించినప్పుడు ఆ యొక్క గొప్ప త్యాగాన్ని దేవుడు మనల్ని అంగీకరించి ఆ యొక్క చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యాన్ని బట్టి, మనం ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి మనల్ని దీవిస్తాడు, మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని ఉన్నతమైన స్థానంలో ఇహమందును పరమందును నూరంతల ఆశీర్వాదాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి అటు ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలని దేవుని పేరిట తెలియజేస్తూ, దేవుని యొక్క సువార్తను అనేకులకు తెలియజేసి ఆయన నామాన్ని మహిమపరిచేవారిగా మనం ఉండాలని ఆశిస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరం కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, అయా నీవు జీవించినట్టుగానే మేము జీవించాలి, నీ మనస్సును కలిగినట్టుగానే మేమును నీ మనస్సును నైనా కలిగి ఉండాలి. అయా నువ్వే విధంగా నిన్ను నీవు తగ్గించుకొని దాసుని రూపము ధరించుకొని సిలువ మరణం పొందినంతగా నైనా తగ్గించుకున్నావు, అట్టి విధంగానైనా మేమును తండ్రి అయ్యా నిన్ను వెంబడించి మా సిలువను మేము మోస్తూ నైనా తగ్గించుకున్న వారుగా దినదినము నీ సువార్తను ప్రకటిస్తూ, అయ్యా నీ త్యాగాన్ని ప్రకటిస్తూ నిన్ను ఘనపరిచేవారుగా నైనా మమ్మల్ని నిలబెట్టండి. అటు కృపను అటు ధన్యతను మాకు అనుగ్రహించి నాయనా ఇదిగో పైనున్న వాటి కొరకు, ఆ యొక్క పరలోకంలో ఉన్నటువంటి మా పౌరసత్వం కొరకు నైనా మేము వెతికి అట్టి పరలోక రాజ్యంలో మేము చేరేంత వరకు నీ కాపుదల నీ భద్రతను నీవు అనుగ్రహించి నీ నామాన్ని మహింపరచుకునమని యేసుక్రీస్తు నామం పేరిట మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.